దారి దోపిడీకి పాల్పడుతున్న ఏడుగురు నిందితులను రేణిగుంట అర్బన్ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. రేణిగుంట అర్బన్ పోలీస్ స్టేషన్లో మంగళవారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేసుకు సంబంధించిన వివరాలు సీఐ మల్లికార్జున వెల్లడించారు. అదుపులో ఉన్న నిందితుల నుంచి ఐదు మోటారు సైకిళ్లు, ఎనిమిది మొబైల్ ఫోన్లు, ఎనిమిది గ్రాముల బంగారు చైన్ స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలియజేశారు. రాత్రి వేళల్లో ఒంటరిగా ప్రయాణిస్తున్న వారే వీరి టార్గెట్గా దోపిడీకి పాల్పడేవారని తెలియజేశారు. మద్యం మత్తులో వారిని అడ్డుకుని కొట్టి దాడి చేసి వారి నుంచి ద్విచక్ర వాహనాలు, సెల్ ఫోన్లు, బంగారు నగలు దోచుకుంటున్న నిందితులుగా తెలిపారు. గత వారంలో సురేష్ బాబు అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు చెప్పారు. Tirupati లోని మారుతీ నగర్కు చెందిన ఎస్ జస్వంత్, సతీష్, దిలీప్, జస్వంత్, ప్రసన్నకుమార్, చరణ్, రియాజ్లను అరెస్టు చేసి అదుపులోనికి తీసుకున్నామన్నారు. వీరిపై Tirupati, చంద్రగిరి, తిరుచానూరు, తమిళనాడులోని పలు పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదైనట్లు తెలిపారు. గతంలో పలు రాబరీ కేసుల్లో కూడా జైలుకు వెళ్లి వచ్చారన్నారు. పట్టణంలోని సీసీ కెమెరాలను పరిశీలించి రాబరీ కేసులో నిందితులను గుర్తించామన్నారు. రహస్య సమాచారం మేరకు కరకంబాడి సమీపంలోని ఓ చర్చి వద్ద నిందితులను అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో ఎస్ఐ అరుణ్ కుమార్ రెడ్డి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. Tirupati జిల్లా రేణిగుంట పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల పదమూడవ తారీఖు రాత్రి సుమారు ఒకటి ఒకటిన్నర సమయంలో Tirupati టౌన్ నుంచి రేణిగుంటకు మా అతని యొక్క టూ వీలర్లో వస్తూ ఉండగా మార్గమధ్యంలో మన తిరుచానూరు రైల్వే స్టేషన్ వద్ద ఒక ముగ్గురు వ్యక్తులు అతన్ని ఆపి బెదిరించి కొట్టి అతని వద్ద ఉన్నటువంటి ఐదు వేల రూపాయల డబ్బు, అతని సెల్ ఫోన్ని, అతని మెడలో ఉన్నటువంటి చైన్ని తీసుకెళ్ళిపోయినారని చెప్పేసి మాకు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు విచారణలో భాగంగా మేము తిరుగుతూ ఉండగా మాకు ఈరోజు ఉదయం రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు మన రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారకరామ్ నగర్లో సెయింట్ పీటర్స్ చర్చ్ సమీపంలో కొంతమంది వ్యక్తులు అనుమానాస్పదంగా ఒక వ్యక్తి ఒక ఒక దగ్గర ఉన్నారని మనకు సమాచారం వచ్చింది. వెంటనే నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది అంతా కలిసి అక్కడికి వెళ్ళి వాళ్ళని చుట్టుముట్టి పట్టుకోవడం జరిగింది. చుట్టుముట్టి పట్టుకున్నప్పుడు వాళ్ళు మొత్తం ఏడుగురు వ్యక్తులుగా ఉండడం జరిగింది. వాళ్ళని విచారిస్తే వాళ్ళు పోయిన నెల మనకు పదమూడవ తారీఖు రాత్రి ఆ వ్యక్తిని బెదిరించి ఏదైతే సొత్తు లాక్కు వెళ్ళిపోయినారో ఆ నేరాన్ని కూడా అంగీకరించడం జరిగింది. వాళ్ళు లాక్కెళ్ళినటువంటి సొత్తును కూడా మనకు అప్పచెప్పడం జరిగింది. ఆ బాధితుడి దగ్గర నుంచి బెదిరించి లాక్కుపోయినటువంటి చైను, అతని వద్ద ఉన్నటువంటి సెల్ ఫోన్ అన్నింటినీ కూడా రికవరీ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళని విచారిస్తే మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు గత కొంతకాలంగా అంటే చాలా రోజులుగా వీళ్ళు Tirupati టౌన్లో ఉంటూ వీళ్ళంతా కలిసి ఒక ఫ్రెండ్స్ సాయంత్రం పూట కలుస్తూ మద్యం సేవించి ఏదైనా సినిమాలకు వెళ్ళి సినిమాల నుంచి అయిపోయిన తర్వాత రాత్రిపూట ఎవరైనా తిరుగుతూ ఉంటే సింగిల్గా కానీ లేకపోతే ఎవరైనా డబుల్గా తిరుగుతూ ఉంటే ఏదైనా అవుట్స్కట్స్లో ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఏదైనా తిరుగుతూ ఉంటే వాళ్ళని బెదిరించి వాళ్ళ వద్ద ఫోను, డబ్బులు ఇవన్నీ లాక్కొని పోతూ ఉన్నారు. ఇవే కాకుండా చైన్ స్నాచింగ్లు కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారని చెప్పేసి మనకు విచారణలో తెలిసింది. సో ఇప్పటి వరకు వాళ్ళు ఈ విధంగా బెదిరించినట్టు బెదిరించి బాధితుల్ని బెదిరించి వారి వద్ద నుంచి లాక్కోపోయినటువంటి ఒక ఎనిమిది సెల్ ఫోన్లని, ఒక బంగారు చైన్ని, అదేవిధంగా వీళ్ళు రేణిగుంట టౌన్ టౌన్ నందు వీళ్ళు దొంగిలించినటువంటి ఒక రెండు టూ వీలర్స్ని కూడా రికవరీ చేయడం జరిగింది.